ముప్పై ఐదు వేల రూపాయల జీతము, ముప్పై ఐదు వేల రూపాయల జీతము, ముప్పై ఐదు వేల రూపాయల జీతము. కార్మికులు మెరుగైన సేవ, కార్మికులు మెరుగైన సేవ, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. ఏఐటీసీ, ఏఐటీసీ, ఏఐటీసీ.
కార్మికుల ఐక్యత పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కార్మికులకి ముప్పై ఐదు వేల వేతనం వెంటనే, ముప్పై ఐదు వేల వేతనం వెంటనే, ముప్పై ఐదు వేల వేతనం వెంటనే. A P municipal workers union A I T C ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తిరుపతి జిల్లా కలెక్టర్ ఆఫీసు ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు చెత్త కుప్పలాగా పేరుకొని పోతూ ఉంటే కార్మికుల్ని కాంట్రాక్ట్ చేస్తాం, ఇంకొకటి చేస్తాం అన్న విధానం తీసుకొని రావడం ప్రభుత్వం ఇది దారుణమని ఈ రోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కార్మికుల సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కరించలేకపోతున్నారు. కార్మికులు పర్మనెంట్ చేస్తామన్నారు, పర్మనెంట్ చేయలేదు. కార్మికులు పర్మనెంట్ కార్మికులకి మూడు మూడు ఇంక్రిమెంట్లు ఆగిపోయినాయి. కార్మికు అదేవిధంగా పర్మనెంట్ కార్మికులకి అరియర్స్ ఆగిపోయినాయి. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేస్తామన్నారు. స్కిల్ అన్స్కిల్ డివైడ్ లేకుండా ఒకటిగానే చేస్తామన్నారు. పూర్తి స్థాయిలో ఏది చేయడం లేదు. కార్మిక చట్టాలను రాజ్యాంగ చట్ట ప్రకారం తుంగలో దొక్కి సొంత రాజ్యాంగం చేసుకునే విధానంలో ఈ రోజు ప్రభుత్వం తీసుకొని వస్తారు. ఇది సరైన విధానం కాదు అంటున్నాం. కార్మికులకి సొంత ఇంటి స్థలం కావాలంటున్నాం. కార్మికులకు ఈపీఎఫ్, ఈఎస్ఐ బకాయిలు పూర్తి స్థాయిలో చెల్లించాలంటున్నాం. ఆరోగ్య భద్రత కల్పించాలంటున్నాం. కార్మికులకి మాస్కులు, దానికి సంబంధించిన బట్టలు, చెప్పులు ఇవ్వాల్సి ఉండగా అనేక మున్సిపల్లో సుమారు మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు కార్మికులకి ఈ రోజుకి ఇవ్వలేదు. అందుకనే మున్సిపల్ కార్మికుల సమస్యలను ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వస్తున్నాం. రాష్ట్రము అన్ని జిల్లాలు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కాడికి కలిసాం, కలెక్టర్ ఆఫీసు ధర్నా నిర్వహించాం, మెమోరాండం ఇచ్చాం. కార్మిక సమస్యలు పరిష్కరించేంత వరకు ఉద్యమ బాట తప్పదని, కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో వెనకంజేది లేదు. అదేవిధంగా పిఆర్సీ ఇవ్వాల్సినటువంటి విధానంలో అది కూడా ఐదు సంవత్సరాల తర్వాత ఇవ్వాల్సినటువంటి అది పెండింగ్ పెట్టేశారు. అదేవిధంగా డ్రైవర్ని డ్రైవర్లుగా గుర్తించకుండా కొన్ని మున్సిపాలిటీలో వర్కర్లుగా వాడుకుంటున్నారు, అది విధానం కాదు. అదేవిధంగా ఎక్స్కేజీ ఇవ్వాలని అడిగాం, అది పూర్తి స్థాయి లేదు. ఈ విధంగా కార్మిక సమస్య తదితర డిమాండ్స్ మీద గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. ఈ పదకొండవ తారీఖు విజయవాడ జిల్లా విజయవాడ లోపల కార్మికులను పిలిచి చర్చలకు పిలిచి సమస్య పరిష్కరించి సరే, లేదనుకుంటే ఉద్రిక్త ఉద్రిక్త పరిస్థితి రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్తామని వచ్చిన ప్రతి ఒక్కరిని ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఏఐటీసీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. కార్మికుల ఐక్యత!